నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మనలో చాలా మంది ఇంట్లో పెంపుడు జంతువులని పెంచుకుంటాం. అందులో ముఖ్యంగా చాలా మంది కుక్కలను పెంచుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కుక్కను పెంచుకుంటే ఏం జరుగుతుంది, అసలు అది మంచిదేనా లేక ఏదైనా అరిష్టం ఉందా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుక్క విశ్వాసం గల జంతువే. ఇంట్లో కుక్కని పెంచుకుంటే ఏ గ్రహాలు బలపడతాయో తెలుసా? మనిషికి అత్యంత విశ్వాస జంతువు కుక్క. కొంతమంది తమ పిల్లలతో సమానంగా కుక్కలను పెంచుకుంటారు. కుక్కను ఇంట్లో పెంచుకోవడం అనేది ప్రజల అభిరుచి లేదా ప్రేమ కావచ్చు. అయితే నేటికి చాలా మందికి కుక్కను పెంచుకోవడం వలన కలిగే శుభ ఫలితాల గురించి తెలియదు. జ్యోతిష్యం ప్రకారం కుక్కను పెంచుకోవడం వలన అనేక గ్రహాల అశుభ ప్రభావాలు శుభప్రదంగా మారతాయి. ఈ రోజు కుక్కకి ఏ గ్రహంతో సంబంధం ఉందో తెలుసుకుందాం. ఇళ్లలో ఎక్కువగా కనిపించే జంతువు కుక్క. ఇది విశ్వాసం గల జంతువు. అందుకనే చాలా మంది కుక్కని తమ కుటుంబ సభ్యుల మాదిరిగానే తమ ఇళ్లలో పెంచుకుంటారు. తమ ఇంటి సభ్యులకు కుక్కలకు మధ్య వివక్ష చూపించరు. కుక్కలను తమ ఇళ్లలో సొంత ఇంటి పిల్లల కంటే ఎక్కువగా భావించి పెంచుకుంటారు. అయితే చాలాసార్లు ఇంట్లో కుక్కనుంచుకోవడం వల్ల అనేక గ్రహాలు బలపడతాయని, కుక్కకు సేవ చేయడం ద్వారా అనేక గ్రహాల అశుభ ప్రభావాలను శుభప్రదంగా మార్చవచ్చని వారికి తెలియదు. జ్యోతిష్యం ప్రకారం ఇంట్లో కుక్కను పెంచుకోవడం వల్ల శని, కేతు గ్రహాలు బలపడతాయి. ముఖ్యంగా నల్ల కుక్క. ఇంట్లో కుక్కను పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తి నాశనం అవుతుంది, సానుకూల శక్తి వస్తుంది. అందుకనే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో నల్ల కుక్కను పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ నలుపు రంగు కుక్క పెంచుకోవడానికి వీలు కాకపోతే మీరు ఏ రంగు కుక్కనైనా ఉంచుకోవచ్చు. నల్ల కుక్కలను శనీశ్వరుడి వాహనంగా భావిస్తారు. శనిగ్రహానికి శుభప్రదంగా భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా శని దోషం, శని మహాదశ ఉంటే లేదా ఏలినాటి శని లేదా శని దయ్య జరుగుతుంటే నల్ల కుక్కలకు సేవ చేయడం, కుక్కలకు ఆహారం పెట్టడం వంటివి చాలా శుభప్రదమని చెబుతున్నారు. నల్ల కుక్కను శనిదేవుడికి అత్యంత ఇష్టమైనదిగా భావిస్తారు. అంతేకాదు, ఆ కుక్కను కాలభైరవుడి సేవకుడిగా కూడా భావిస్తారు.
అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుక్కలను ఎవరు పెంచుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుక్కలు కూడా కేతుగ్రహానికి సంబంధించినవి. జాతకంలో సానుకూల కేతుస్థానం ఉన్న వ్యక్తులు కుక్కను పెంచుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా కేతుగ్రహం సానుకూల ఫలితాలను పొందుతారు. చేపట్టిన పనిలో ఎటువంటి అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. కుక్కను ప్రేమించడం, కుక్కలకు తినిపించడం లేదా దానికి సేవ చేయడం ద్వారా కేతువు అశుభ ప్రభావాల నుంచి బయటపడవచ్చు.